గణేష్ ఫెస్టివల్ అనమాట. గ్రాండ్గా చేస్తలేం అనమాట. అంటే బబ్బు వాళ్ళ డాడీ ఆ సిచ్యువేషన్ అయింది కదా.
సల్మాన్కి అయితే బాగాలని చెప్పేసి మధ్యలో దిగిపోయిండు.
వచ్చేసారు గట్ట.
ఇది మీకు లాల్ బాగ్ రాజా.
ఇదైతే శివుని అవతారం అన్న. డే అండ్ నైట్ అన్న మొత్తం వర్క్.
Day and night. ఇది త్రీ ఫేస్ అన్న.
భాద్రపదమున జరిపేమయ్యా జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటే వస్తావో.
కష్టం లక్కీ దొరకడం లక్కీ అన్నమాట.
Welcome back to pareshan babbu 07. So guys, Ganesh festival కూడా దగ్గరలో ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే బోనాలు నడుస్తుంది. ఇది అయిపోగానే గణేష్ ఫెస్టివల్ అనమాట. సో అట్లా అని చెప్పి మేము ప్రెసెంట్ అయితే మా గణేష్ ఎడికెళ్ళి తీసుకొని వస్తున్నాం ఏంది అనేది ఈ వీడియోలో చూపిస్తాం. ప్రెసెంట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ ఇయర్ చాలా గ్రాండ్గా చేస్తలేం అనమాట. అంటే బబ్బు వాళ్ళ డాడీ ఆ సిచ్యువేషన్ అయింది కదా. సో అట్లా అని చెప్పి గ్రాండ్గా చేస్తలేం. కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం కాంబో అంటే ఈ ఇయర్ది ఆ ఇయర్ది కలిపేసి రెండు కలిపి చాలా పెద్ద కాంబోలో చేస్తాం గణేషుని పండుగ ఈ ఇయర్.
డబల్ డబల్ రెండు కలిపి
ఎందుకంటే చిన్నగా తెచ్చుకొని సైలెంట్గా చేస్తున్నాం. బబ్బు వాళ్ళ డాడీ ఆ సిచ్యువేషన్ అయింది కదా, చేయొద్దు అని చెప్పి చాలా మంది చెప్పినా కానీ మనం 2 టైమ్స్ పెట్టినాం.
చేయొద్దని చెప్పారు. 2 years
థర్డ్ టైం పెట్టకపోతే మంచిగా ఉండదు అని చెప్పి సో ఈ ఇయర్ కొంచెం చిన్నది పెడుతున్నాం.
మంచిగా ఉండదు.
సో గైస్, ఏడైతే మంచి మంచి గణేషులు చేస్తారో అక్కడికైతే మనం పోయి బుక్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో అక్కడ ఏంటంటే ముంబయో పూణే ఎడికెలో
అన్ని ముంబై, మహారాష్ట్ర, పూణే అక్కడ డిజైన్.
అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తారు అనమాట. సో ప్రెసెంట్ అయితే ఆడికి పోయి ఒక గణేషుని అయితే మనమైతే ఆర్డర్ చేస్తున్నాం. సో అది ఏంది ఎక్కడ ఏంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాం. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా కావాలన్నా మీ ఆడ పోయిన తర్వాత ఆడ ఎక్కడ ఉంది ప్లేస్ అనేది కూడా మీకు చూపిస్తా.
ఆడ కాంటాక్ట్ డీటెయిల్, ఆడికి పోయినాక కాంటాక్ట్ డీటెయిల్స్.
సో గైజ్ ప్రెసెంట్ అయితే ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
చల్ రైట్.
సో ఫైనల్ గా అయితే మేమైతే షెడ్ కాడికి అయితే వచ్చేసినాము. సో తెలుసు కదా అన్న అయితే కొంచెం సల్మాన్ కి అయితే బాగాలని చెప్పేసి మధ్యలో దిగిపోయిండు. సో వాళ్ళైతే చూస్తారు కదా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అని ముచ్చట
మధ్యలో బాబు మెట్రోలో వెళ్ళిపోయాడు. మెట్రోలో వెళ్ళిపోయాడు.
మధ్యలో దించేసాం మేము. సో ఇగో వాళ్ళైతే అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అని ముచ్చట కొంచెం ఎందు గురించి అంటే వీడియోలో పెట్టాలని అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకైతే మాటలు రావు. సో వాళ్ళు కొంచెం యాక్ట్ చేస్తారు కానీ అంతే సబ్స్క్రైబర్స్
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय।
చూపిస్తాం. ఇక్కడైతే మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి.
సార్ ఫస్ట్ అయితే మనం వచ్చేసినాం, ఆల్మోస్ట్ వచ్చేసినాం.
సో లొకేషన్ కి అయితే ఆల్మోస్ట్
డైరెక్ట్ ఫస్ట్ లో కూడా ఉంది డైరెక్ట్.
ఫైనల్ అయితే షెడ్ కాడికి అయితే వచ్చేసాం. కానీ ఒకటి కాదు రెండు షెడ్లు ఉన్నాయి.
ఐస్ మొత్తం రెండు షర్ట్లు అనమాట. నడు నడు ఇంకా ఇంకా మొత్తం మొత్తం
సో ఈడైతే మేము ఇప్పుడైతే మీకు చూపిస్తలే కానీ ఇల్లు అయితే మంచి ఇంకా రెడీ అయిపోతున్నాయి. ఆల్మోస్ట్ అక్కడైతే రెడీ అయిపోయినాయి. సో చూపిస్తాం చూడండి ఖాళీ గణపతులు ఎంత బాగున్నాయి ఏంది అనేది మంచి.
ఏ చూడానా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి.
ఫైనల్ గా అయితే షెడ్ కాడికి అయితే వచ్చినాం. కానీ చూస్తేనే ఎట్లుంది చూడు ఒకసారి వచ్చేసి
ఎక్కడికి వచ్చినావా? గట్టి చెప్పు, గట్టి వచ్చేసారు గట్టి.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి అనుకుంటా. చూడండి
ఏంది
ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాయి ఆల్రెడీ, దగ్గరకు వచ్చేస్తుంది కదా. సో దగ్గరికి అయితే వచ్చేస్తుంది ఆ పండుగ అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోతుంది చూస్తున్నారు.
సో ఇది 12 ఫీట్ బాడీ. ఇది ప్లేస్ వచ్చేసి గణాపురంలో, ఇక్కడ గణాపూర్ విలేజ్ ఇది. నెక్స్ట్ ఇక్కడ 60 మీకు మొత్తం యాంటిక్ మోడల్వి 60 విగ్రహాలు కొత్త కొత్తవి చేసి కస్టమర్ ఇవ్వడానికి చేసినారు. శ్రీ విశ్వముఖ ఆర్ట్స్, ఆర్ట్స్ పేరు శ్రీ విశ్వముఖ ఆర్ట్స్.
అంటే ఇవి ఎక్కడ అన్న? ఇక్కడ హైదరాబాద్ లో అయితే ఇట్లయితే ఎప్పుడు చూడలేము మేము. ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంది?
ప్రజెంట్ ఇది ముంబై నుంచి తీసుకుని వచ్చాం. ముంబై వర్కర్స్ నుంచి తీసుకుని వచ్చి ప్రజెంట్ చేస్తున్నాం. ఇప్పుడు కలర్ వర్క్ కూడా స్టార్ట్ అయింది.
అంటే మొత్తం ఇక్కడనే తయారవుతున్నా, మనం పని చేసేటోళ్ళు ముంబై నుంచి వచ్చినారు.
ముంబై నుంచి వచ్చారు. మొత్తం ప్రాపర్ ముంబై వర్కర్ని తెచ్చుకొని ఇక్కడ ముంబై అవుట్పుట్ని ఇస్తున్నాం.
ఆహా, అంటే ఇక్కడ వాళ్ళు చేసేది కూడా ముంబైకి వెళ్ళి తీసుకొచ్చారు. మొత్తం అక్కడ ఎట్లా ఉంటాయో అక్కడ ఇట్లా సేమ్ ఇక్కడ దించుతారు ఖాళీ.
ఆల్మోస్ట్ ఇప్పటిదాకా ఎన్ని రెడీ అయినా, ఎన్ని సేల్ అయినాయి?
ప్రజెంట్ అయితే ఇప్పుడు 55 రెడీ అయినాయి, ఇంకో 5-10 చేయాల్సి ఉన్నాయి. ప్రజెంట్ కలర్ వర్క్ స్టార్ట్ అయింది. ఈ మంత్
అంటే కలరింగ్ మనకి ఇష్టం వచ్చిన చేయించుకోవచ్చు కదా.
కలరింగ్ కస్టమర్ ఎట్లా చెప్తే అట్లా కలరింగ్ చేస్తాం. ధోతి కూడా కస్టమర్కి మేము చాయిస్ ఇస్తాం.
సరే మొత్తం చూపిస్తాం దాన్ని ఒకసారి ఎన్ని మోడల్స్ ఉన్నాయి అంటే ఈ మోడల్ ఏమంటారు?
మొత్తం మొత్తం చూపి ఎన్ని ఎన్ని
ఇది మీకు లాల్ బాగ్చా రాజా.
అది ఇంకా రెడీ అవుతుంది కదా.
అది రెడీ అవుతుంది. అది
ఓకే ఓకే, ఇదే ఇది రెండు సేమేనా ఇది?
ఇది డిఫరెంట్ సిట్టింగ్ పోజ్ అనమాట.
Okay okay.
Sitting pose change చేసి కొత్త న్యూ మోడల్ చేస్తాం.
అరే అరే ఇక్కడ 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 బాగున్నాయి రా. ఇక్కడ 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 వచ్చేసాయి.
ఇది బాగుంది రైట్ సైడ్ లో.
ఇక్కడ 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 ఇక్కడ. సో ఈడైతే చూస్తున్నారు కదా, ఇదేందన్నా చాలా బాగుంది ఇది.
ఇది కృష్ణుడు అన్న.
ఆహా, కృష్ణుల్లా గణపతి.
ఎస్,
ఆ మోడల్
ఆ మోడల్ అయితే కొద్దిగా కొద్దిగా యాంటిక్ చేద్దామని అట్లా మేము తయారు చేసినాము.
ఆహా, మీరే కొత్తగా రెడీ చేసి.
కొత్తగా రెడీ చేసి
సో ఇక్కడైతే చెప్పలేము, ఒక్కదాన్ని మించింది ఇంకోటి అయితే చాలా ఉన్నాయి. సో మీరైతే ఇక్కడ ఒక్కసారి
అంటే ఈడ అయ్యే మంచి పెద్ద హైట్ ఉన్నది, అది పెద్ద ఎక్కువ హైట్
ఎన్ని
మన ఎక్కువ హైట్ అయితే 18 ఫీట్ దగ్గర ఉందన్న.
ఎక్కడ ఉంది? ఈ షెడ్ ఉందా పక్క షెడ్?
స్టాండింగ్ లో పక్క సైడ్ లో ఉంది, చూపిస్తా అది.
సో గాయ్స్ ఈడ వచ్చేసి రెండు షెడ్లు ఉన్నాయన్నమాట. రెండు షెడ్లు మన అన్న వాళ్ళయే. ఇది ఒక షెడ్ అండ్ ఇది సెకండ్ షెడ్, ఫస్ట్ షెడ్ కూడా అక్కడ ఉంది. మీకు చూపిస్తా ఫస్ట్ దీంట్లో చూపించినాక దాంట్లో ఉన్నది కూడా చూపిస్తాను అనమాట. చెప్పు ఇంకా
ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ఇంకా మీరు ఇప్పుడు పండుగ స్టార్ట్ అయ్యే లోపు మొత్తం టోటల్ గా కంప్లీట్ చేసేస్తారు.
మనకి ఇప్పుడు బుక్ చేసుకుంటున్న రీజనబుల్ ప్రైస్ ఇంకా మంచి
మళ్ళీ ప్రైస్ తక్కువ ఉంటుంది. మళ్ళీ ఏమంటే లాస్ట్ టైం కొంతమంది కూడా దొరకలేవు మన వాళ్ళకి.
దొరకవు, దొరకక అప్పటికప్పుడు దొరికినవి తీసుకొని వచ్చేసినారు కొంతమంది అయితే.
సో మీరు ఏమైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఏదైనా మీరు ముందే సెలెక్ట్ చేసుకొని ముందే మీరు చెప్పినట్లు మీరు ఇష్టం ఉన్నట్లు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ మోడల్ చేయాలంటే ఆ మోడల్ కూడా చేస్తారంటే వీళ్ళు. చూద్దాం దా, ఇంకా చాలా ఉన్నాయి.
ఇవన్నీ చూపిగో, ఇవన్నీ చూపిద్దాం.
అదే అదే చూస్తున్నారు కదా, ఒక్కదాన్ని మించింది ఒకటి, ఒక్కదాన్ని చూసి ఒకటి నచ్చింది.
ఇప్పటిదాకా ఏమైనా సేల్ అయినాయా?
ఆల్మోస్ట్ 50% అయిపోయిందన్న. సో కస్టమర్స్ ఒకటే.
సో అన్న కూడా మనకు తెలిసిన అన్న అనమాట, చిన్నప్పటి నుంచి నేను చూసుకుంటూ పెరిగిన వీళ్ళందరినీ. సో అన్న ఇప్పటిదాకా ఎన్ని సేల్ అయినా అన్న?
ఆల్మోస్ట్ ఆల్ ఒక 18 సేల్ అయినాయి, బుక్ అయిపోయినాయి.
18 బుక్ అయిపోయినాయా?
ముందు బుక్ అయిపోయింది.
18.
18 బుక్. ఎక్కడి నుంచి బుక్ అయినాయి?
మన
గట్టిగా మాట్లాడాలి కొంచెం.
గట్టిగా అల్వాల్.
అల్వాలు మన ఏరియా, ఇది చార్మినార్, ఆ ఏరియా సరౌండింగ్ అంతా బుక్.
ఇప్పుడు టోటల్ షెడ్లా అదే అందు గురించి మెల్లగా.
జర అన్న వాళ్ళు ఫస్ట్ టైం అనమాట వీడియోలు మాట్లాడడం ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇంకో అన్న కూడా ఉన్నాడు విష్ణు అన్న అని చెప్పేసి, అన్న జర వీడియోలో వాడాడు, సిగ్గుపడతాడు.
సరే అన్న, ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ షెడ్ లా కాకుండా మొత్తం టోటల్ గా ఎన్ని చేస్తున్నారు అన్న?
టోటల్ 60.
టోటల్
ఓన్లీ 60. 60లో ఆల్మోస్ట్ 20 అయిపోయినాయి అంటారు రాకముందే పండుగ. సో మీరు ఎవరైనా సరే ఇక్కడ ఎవరికైనా నచ్చితే అంతేనా?
అంటే పండగ లోపు మొత్తం 60 సేల్ చేయాల, 60 టార్గెట్ పెట్టుకోరు అంతేనా?
60 అయినా మరి 18 కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్ అయితే. సో మీకు ఎవరికన్నా ఇంకా మీకు ఏ కలర్ కావాలన్నా ఎట్లా కావాలన్నా సరే.
అయ్యో అప్పుడే అయిపోయినాయి. అంటే మనకి ఇష్టం వచ్చినట్టు ఓన్గా కస్టమైజ్ చేయించుకోవచ్చు అన్న కలర్.
కస్టమైజ్డ్ అన్నీ పక్కకు ఉన్నాయి ఆల్రెడీ, అవి కూడా అయినాయి అన్నమాట.
ఓకే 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 ఓకే, అవి ఉంటే
అంటే పక్కన మన రెడీ ఉన్నాయి అన్న.
ఉన్నాయి.
చూద్దాం ఇప్పుడు లాస్ట్లో.
సో గాయస్ అవి కూడా చూపిద్దాం అనమాట ఒకసారి పక్కన పోదాం.
రండి ఒకసారి. సో ఇక్కడైతే మొత్తం టోటల్ గా ఎన్ని ఎన్ని ఏమంటే
అవి చెప్పు కింద, ఇప్పుడు కింద ఏమేమి సెట్టింగ్స్ వస్తాయి, ఇప్పుడు అంత గ్యాప్ వచ్చింది కదా, కింద ఏమేమి సెట్టింగ్ వస్తాయి చెప్పు అన్ని, దాని నుంచి లాస్ట్ దాకా ఏమొస్తాయి అన్ని చెప్పు.
సో ఇదైతే శివుని అవతారం అన్న.
సో ఇది కింద స్నేక్ వస్తుంది.
కింద స్నేకా, అదే ఇది
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, భయ్, ఏక్ మినిట్ రుకో, ఏక్ మినిట్.
ఇదేమో మీకు కింద ఎలుక వస్తుంది అన్న, స్టాండింగ్ పొజిషన్.
కింద పెద్ద పెద్ద ఎలుక.
ఓకే ఓకే. ఇదన్నా?
ఇక్కడ మీకు డమరుకం వస్తుంది అన్న.
డమరుగం డమరుగం రైట్.
డమరుకం వస్తుంది. ఈ పీస్కి అయితే మీకు కొండ వస్తుంది, ఇక్కడేమో నెమలి వస్తుంది అన్న, పెద్ద
ఓకే ఓకే.
కొండ వచ్చేసి ఒక నెమలి, రైట్.
నెమలి వస్తుంది. దానికైతే వీణ వస్తుంది అన్న.
వీణా
ఓ నైస్. ఇది దాన్ని దీని డిజైన్. సో దీని కింద ఏమొస్తుందన్న మరి? దీని కింద
సో శంకు వస్తుంది అన్న.
శంఖం శంఖం
మొత్తం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం డిజైన్స్.
డిఫరెంట్, ఎక్కడ లేని మన దగ్గర ఉన్నాయి అంతేనా? దీని ఇది
ఇది త్రీ ఫేస్ అన్న,
త్రిముఖి.
భాద్రపదమున జరిపేమయ్యా జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటే వస్తావో.
త్రీ ఫేస్. మీకు ఇక్కడ వచ్చి శివుని అంటే బ్లూ కలర్ వస్తుంది, అది మాతా వస్తుంది, గణపతి ముత్తు ఫ్యామిలీ అన్నమాట.
Okay Okay.
okay right. ఇంకా మనం చూసుకునే పక్కన దాంట్లో కూడా మంచి మంచి ఉన్నాయి అనమాట
సో ఇంకా ఇక్కడైతే పెయింట్ అయితే రెడీ అయిపోతుంది. సో ఆల్మోస్ట్ ఇంకా 1 మంతే ఉంది కాబట్టి ఈ మంత్ ఎండ్ లోపు మొత్తం టోటల్ గా కంప్లీట్ చేస్తారంట
మొత్తం.
వర్క్ అంతా. ఆల్మోస్ట్ సగం వెళ్ళిపోయినంటే ఇంకా సగమే ఉన్నాయి. సో ఇంకా మీకు ఇక్కడ ఉన్నంత తక్కువ కాస్ట్ ఇంకా ఎక్కడ లేవంట. సో అడ్రస్ వచ్చేసి ఎక్కడన్నా అడ్రస్?
ఈ అడ్రస్ వచ్చేసి Ghanapur power grid outer ring road నుంచి లోపలికి వస్తే అది Ghanapur village, Ghatkesar outer ring road నుంచి రావాలి లోపలికి.
ఓకే, ఈ వర్క్ మొత్తం ఇంకెన్ని డేస్ లో కంప్లీట్ అయిపోతుంది మొత్తం?
సో మీకు ఇంకా
ఈ వర్క్ ఆల్మోస్ట్ మీకు ఈ మంత్ లో ఎండ్ లో మొత్తం కలరింగ్ షేడింగ్ టోటల్ అయిపోద్ది.
ఈ మంత్ లో మొత్తం టోటల్ అన్ని కలరింగ్ గిలరింగ్ మొత్తం అయిపోతుందా?
ఆగస్ట్ నుంచి మేము డెలివరీకి ప్లాన్ చేస్తాం.
అంటే డెలివరీ ఎట్లా?
డెలివరీ ఉంటారు పెయిన్ వాళ్ళు మొత్తం మన దగ్గర అవైలబుల్ ఉంటారు.
ఈ లొకేషన్ కూడా మీకు ఇంకా డౌట్ ఉంటే మేము వాళ్ళ నెంబర్ పెడతాము, ఇంకా వాళ్ళ అడ్రస్ కూడా లొకేషన్ కూడా పెడతాము చూడండి.
కింద డిస్క్రిప్షన్ లో పెడుతున్నా.
పక్క కూడా ఇంకో షెడ్ ఉంది, అంటే వాళ్ళు ఎవరు ఇష్టం ఉన్నట్లు వాళ్ళు చేయించుకుంటారు పెయింటింగ్, అది కూడా ఉంది. సో అది కూడా చూపిస్తాము. ఇవి రెండు ఏందన్నా? ఇది ఏమో స్టాండింగ్.
ఇది స్టాండింగ్ పొజిషన్ అన్న, అంటే చాలా లాంగ్ హైట్ ఇది, 19 ఫీట్ ఇది.
ఓకే ఓకే. అంటే ఎన్ని ఫీట్ ఇది? 19 ఫీట్. ఓకే.
ఇది ఉందండి ఇది అనుకుంటా.
సో ఇది కింద రాయి వస్తుంది అన్న, ఇది శివుని అవతారము, చేతిలో పాము కూడా వస్తుంది. ఇంకా దీని అవుట్పుట్ చాలా బాగా ఇస్తాం మేము.
సో ఇంకా ఇంకా పక్క షెడ్ కూడా ఉంది, అక్కడ కూడా చూపిస్తాం చూడండి. మీకు ఇంకా డీటెయిల్స్ ఏమున్నా సరే ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. సో బ్రదర్ది మీరు ఏం కావాలన్నా అడ్రస్ కావాలన్నా ఏం కావాలన్నా ఉంటా
విష్ముఖ ఆర్ట్స్ అనమాట మన గ్యారేజ్ ఏమంటారు, షెడ్ పేరు వచ్చేసి విష్ముఖ ఆర్ట్స్ అనమాట. సో పక్కన కూడా ఇంకో షెడ్ కూడా ఉంది. అండ్ రెండు షెడ్లు మన అన్నవారే.
చూపిస్తాను.
రెండు చూపిద్దామా?
సో చూస్తారు కదా, ఇదైతే మన హైదరాబాద్ లో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేయించుకునేవి. ఆల్మోస్ట్ అయితే ఇవి కంప్లీట్ అయిపోయి ఇంకో కొన్ని ఏమో ఉన్నాయండి.
సో చూడండి, అది కూడా చూపిస్తుంది అంటే మంచి డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్, డిఫరెంట్ మొత్తం. ఒకటి చూస్తే ఇంకోటి, ఒకదాన్ని చూస్తే ఇంకోటి నచ్చుతుంది, అట్లున్నాయి మొత్తం టోటల్ గా. చూడండి అలా
ఇక్కడ ఒక 20 ఉన్నాయి.
ఈడ ఆడ
అక్కడ మొత్తం 50.
ఈ హైట్ ఎంత అన్నా?
ఇది కూడా సేమ్ ఉంది.
19?
19 ఫీట్సా? చెప్పనా నువ్వు చెప్పు మొత్తము మొత్తం చెప్పు.
ఇది శివలింగం పట్టుకొని గణపతి ఇలా ఉంటారనమాట.
చేతులు ఇట్లా
చేతిలో అట్లా పట్టుకొని. ఇంకా ఇది అవుట్పుట్ అవ్వలేదు, చేస్తాం.
అంటే ఈ మంత్ ఎండ్ లోపు మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోతుంది కదా.
మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోతాం.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు అన్న?
ఇక్కడ ప్రెసెంట్ అయితే 50 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు.
నువ్వు ఏమంటారు, నువ్వు కూడా ముంబై నుంచే నాన్న?
షేడింగ్, కలరింగ్. మేము ముంబై నుంచే ప్రాపర్. ముంబై నుంచి 50 మెంబర్స్ వచ్చినారు, ప్రాపర్ వర్క్ చేస్తున్నాం
ఓకే, డే అండ్ నైట్ అన్న మొత్తం వర్క్.
డే అండ్ నైట్.
అంటే ఆల్మోస్ట్ ఈ మంత్ కల్లా కంప్లీట్ కావాలంటే వాళ్ళు నైట్ వరకు వర్క్ చేయాలి.
రాత్రి పగలు కష్టపడాలన్నమాట.
చూస్తున్నారు రండి కలండి.
ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట మనకి. ఒకరు చూసిన కొద్ది గుడి నచ్చుతుంది.
పార్ట్స్ మొత్తం పార్ట్స్ అని వచ్చాడు. ఇప్పుడు ఒక ఏమేమి parts చూడండి
Parts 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 not parts parts say parts చెప్పు.
సో అవి ఇంకా రెడీ అవుతున్నాయి గణపతులు.
ఇంకా అన్ని ఎన్ని గణపతులు ఉన్నాయన్న?
ఇంకో 10 గణపతి చేయడానికి ఉంది. సో కస్టమర్స్ మేము చాలా ఇస్తాము, ఓకేనా. ఇప్పుడు ప్రెసెంట్ 50 అయిపోయింది కంప్లీట్. సో ఎంత త్వరగా వచ్చి పికప్ చేసుకుంటే గణపతులు అంత వేగంగా మీకు దొరుకుతాయి.
ఇక మనకి కష్టం లక్కీ దొరకడం లక్కీ అనమాట.
అంతే మరి. ఆల్మోస్ట్ సగం అయిపోయినాయి అంటే ఇంకా సగమే ఉన్నాయి.
ఆల్రెడీ 18 సేల్ అయిపోయినాయి కదా, 18 సోల్ట్ అయిపోయినాయి అప్పుడే. ఇంకా ఇంకా చూపి కొంచెం చిన్న చిన్నవి కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ మనకి. చిన్నది ఇది ఎంత ఇస్తున్నా? ఒక 10 12.
ఇది 10 ఫీట్స్ అన్న.
సో ఇంకో విషయం ఏంటంటే ఇక మన తరపున pareshanboys తరపున ఎవరన్నా వస్తే మనకి ఇంకా ఇక్కడ కాస్ట్ కూడా తగ్గుతుంది అంట. సో మీరైతే వచ్చి బుక్ చేసుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకుంటే, ఎందుకు గురించి అంటే టైం కూడా లేదు కదా. సో మీరు ఇంకా వచ్చే వాళ్ళు ఉంటే అడ్రస్ అది ఇందాక చూపించారు కదా, సో కాల్ చేయొచ్చు మీకు డౌట్ ఉంటే. సో మీరు రావచ్చు. ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
కస్టమర్స్కి ఒకటే రిక్వెస్ట్, కస్టమర్ ఎంత త్వరగా అయితే అంత త్వరగా రండి. రీజనబుల్ ప్రైస్, మంచి అవుట్పుట్ ఇస్తాము. ప్రతి ఒక్క మీకు మంచి సాటిస్ఫాక్షన్స్ ఇస్తాము.
సాటిస్ఫై
ఫస్ట్ టైం ఇక్కడ పక్కా సాటిస్ఫై అవుతాడు.
కస్టమర్ పక్కా సాటిస్ఫైడ్ అవుతాడు చూస్తే,
విశ్వముఖ ఆర్ట్స్లో ఈ 2025లో రచ్చ రచ్చ అవుతుంది,
అంతేనా?
పక్కా.
అంతే, డన్.
ఒకసారి అడ్రస్
సో అడ్రస్
మళ్ళీ అడ్రస్ కరెక్ట్ చెప్పు.
అయితే ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి గన్నాపూర్ విలేజ్.
ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి గణాపూర్ విలేజ్ లోకి పోతుంటేనే కనిపిస్తాయి అనమాట రెండు షెడ్లు. ఒకటి ఎల్లో, రెండు పెద్ద పెద్ద షెడ్లు చూస్తే మీకు అర్థమైపోతాయి అనమాట. రైట్ సైడ్ లో ఉంటది అదే కదా గణాపూర్. గణాపూర్ పోతుంటే రైట్ సైడ్ లో ఉంటుంది. సో గాయ్స్ మీరు జల్దీ వచ్చేసి ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. మళ్ళా దొరకలే అని చెప్పి మళ్ళీ బాధపడతారు, మళ్ళీ మనం ఏం చేయలేము.
లాస్ట్ లెక్క దొరకక.
ఎంత తొందరగా అయితే వస్తారో అంత మంచిది. అండ్ వచ్చి చెప్పు, వచ్చి
వచ్చి మీరు తొందరగా మీరు పికప్ చేసుకోండి.
అన్న చూసుకుంటాడు, వచ్చినందుకు చూసుకుంటాడు అందరినీ
మా తరపున వచ్చిన వాళ్ళకైతే తక్కువనే.
మీ తరఫున వచ్చిన వాళ్ళకి మా తరఫున కూడా మేము సాటిస్ఫాక్షన్ చేస్తాము.
అందరినీ. డన్, పక్కా 100%. చలో.
So thank you guys.